Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో 464 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ కేటగిరీలో భారీగా వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు. అన్రిజర్వ్ కేటగిరీలో 194 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 70, ఎస్టీ కేటగిరీలో 32, ఓబీసీ కేటగిరీలో 122, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 44 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయసు, విద్యార్హతలు, సెలక్షన్ ప్రాసెస్, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ఈ నోటిఫికేషన్కి సంబంధించి పీడిఎఫ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో మొదటి రకం పోస్ట్ వచ్చేసి జూనియర్ మేనేజర్ పోస్టులు. వీటికి శాలరీ 50,000 రూపాయలు ఉంటుంది. మూడు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. జూనియర్ మేనేజర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఈ ఖాళీలు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఓబీసీ కేటగిరీలో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు వచ్చేసి సిఏ, సిఎంఏ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. 36 వేకెన్సీస్ ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ సివిల్ విభాగంలో ఈ ఖాళీలు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 16, ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ వాళ్ళకి 3, ఓబీసీ వాళ్ళకి 9, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3 వేకెన్సీస్ ఉన్నాయి. 3 years degree, diploma in civil engineering, civil engineering transportation, civil engineering construction technology complete చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 64 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 28, ఎస్సీ వాళ్ళకి 11, ఎస్టీ వాళ్ళకి 5, ఓబీసీ వాళ్ళకి 14, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 6 ఉన్నాయి. 3 years diploma electrical electronics, electrical electronics, power supply, instrumentation, control, industrial electrics, electronics విద్యార్థులు కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఎగ్జిక్యూటివ్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్కి సంబంధించి టోటల్గా 75 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 28, ఎస్సీ వాళ్ళకి 9, ఎస్టీ వాళ్ళకి 7, ఓబీసీ వాళ్ళకి 23, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 8 ఉన్నాయి. వీటికి కూడా 3 years diploma in electrical electronics communication complete చేసిన వారు అప్లై చేసుకోండి. ఇక చివరిది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు 16,000 రూపాయల శాలరీ ఉంటుంది. 464 వేకెన్సీస్ ఉన్నాయి.
అన్రిజర్వ్ కేటగిరీలో 194, ఎస్సీ కేటగిరీలో 70, ఎస్టీ వాళ్ళకు 32, ఓబీసీ వాళ్ళకు 122, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 46 ఉన్నాయి. వీరు matriculation plus minimum 1 year duration course complete చేసి ఉండాలి. Apprenticeship ITI approved by NCVT SCVT with not less than 60% మార్క్స్తో ITI complete చేసిన వారి ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. ఎక్స్ సర్వీస్ మెన్ విభాగంలో 113 ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ విభాగంలో 33 వేకెన్సీస్ ఖాళీగా ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఫిబ్రవరి 16వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ CBT 1 ఉంటుంది. అది ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు. CBT 2 వచ్చేసి ఆగస్టులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ PET October లేదా నవంబర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ ఉద్యోగాలకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు అప్లై చేసుకోవడానికి జూనియర్ మేనేజర్ ఉద్యోగాలకైతే 18 నుండి 30, ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకైతే 18 నుండి 30, MTS ఉద్యోగాలకైతే 18 నుండి 33 సంవత్సరాల వరకు వయసు నిర్ణయించడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ జనరల్ కేటగిరీలో అయితే 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు మరియు ఖాళీల వివరాలు, శాలరీ వివరాలు కూడా మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వీటికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. జూనియర్ మేనేజర్ ఫైనాన్స్ విభాగంలో CBT 1 ఉంటుంది. CBT 2తో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ సివిల్ విభాగంలో CBT 1, CBT 2తో పాటు document verification, medical test conduct చేస్తారు. ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్ కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకైతే CBT 1, CBT 2తో పాటు PET examination conduct చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. CBT 1 examination వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ CBT 1 ఉంటుంది, తర్వాత CBT 2 ఉంటుంది. ఈ ఎగ్జామ్స్కి ప్రతి తప్పు సమాధానానికి 1/4 మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. CBT 1లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను CBT 2 select చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ స్టేజ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులు ఒక వేకెన్సీకి 20 మంది చొప్పున CBT PET examination conduct చేస్తారు. PET ఎగ్జామినేషన్లో 3 టైమ్స్ కమ్యూనిటీ వైజ్ వేకెన్సీస్ ప్రకారం డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. CBT 1 exam వచ్చేసి 100 multiple choice object type questions ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ కేటాయించడం జరిగింది. 90 మినిట్స్ టైం ఇస్తారు.
టాపిక్ వైజ్ క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయి. మ్యాథమెటికల్ న్యూమరికల్ ఎబిలిటీకి 30 క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్కి 15, జనరల్ సైన్స్కి 15, logical reasoning and general intelligence సంబంధించి 30 క్వశ్చన్స్, తర్వాత నాలెడ్జ్ అబౌట్ రైల్వేస్ సంబంధించి 10 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ 100 క్వశ్చన్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. తర్వాత CBT 2 120 మార్క్స్కి ఉంటుంది. 120 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ కేటాయించడం జరిగింది. టోటల్గా 120 మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ ఎగ్జామినేషన్ తర్వాత PET physical efficiency test conduct చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ క్వాలిఫై మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 40%, ఎస్సీ ఓబీసీ వాళ్ళకైతే 30%, ఎస్టీ వాళ్ళకైతే 25% మార్క్స్ను స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి Dedicated Freight Corridor Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది a Government of India Ministry of Railways నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేసి తెలుసుకోగలరు. Thank you for watching.